హలో ఎవ్రీవన్, ఇక్కడ వాషింగ్ మిషన్ క్లీనింగ్ అయితే నేను చూపిస్తున్నానండి. మిషనే కదా అని మనము ఎప్పుడైనా అశ్రద్ధ చేయకూడదు. మనుషులం కూడా ఆరోగ్యంగా ఉన్నంత వరకే యాక్టివ్గా ఉంటామండి. ఆరోగ్యం ఖరాబ్ అయితే మాత్రం మనం ప్రాబ్లం ఫేస్ చేస్తుంటాం. అలాగే మిషన్ కూడా మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటూనే అది ఎక్కువ రోజులు మనకు వస్తుందండి. లేదంటే ఖరాబ్ అయిపోతుంది. అందుకే మనం త్రీ మంత్స్కి ఒకసారి కంపల్సరీ క్లీన్ చేయాలి. అందుకే నేను ఇక్కడ క్లీన్ క్లీన్ చేస్తున్నాను. ఈ క్లీనింగ్ విధానం అయితే నేను ఎలా చేస్తానో చూసేయండి. ఫస్ట్ అయితే దానికి కరెంట్ కనెక్షన్ అయితే ప్లగ్ తీసి పక్కకు పెట్టేస్తాను. తర్వాత ఇంకా వాటరు ట్యాప్ అనేది ఆఫ్ చేసేసి వాటర్ వచ్చే పైప్ ఉంటుంది కదా, తీసి పక్కకు పెట్టేసి దాంట్లో ఒకటి ఫిల్టర్ ఉంటుందండి మనకి మిషన్ దగ్గర. ఆ ఫిల్టర్ తీసి మంచిగా జాగ్రత్తగా దాన్ని క్లీన్ చేయాలి. చూసారా, నేను త్రీ మంత్స్ వరకు క్లీన్ చేయలేదు కాబట్టి డస్ట్ బాగా పట్టేసింది, నల్లగా అయిపోయింది. తర్వాత ఇక్కడ లిక్విడ్ వేసేది ఉంటుంది కదండి బాక్స్, దాన్ని ఓపెన్ చేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇక చూసారా లోపల లిక్విడ్ ఎంత మిగిలిపోతుందో, అట్లా వేస్ట్ అవుతుందండి లిక్విడ్ అయితే ఇట్లా వేస్తుంటే. నేను ఇవి క్లీన్ చేయడం కోసం అయితే ఇక్కడ సోడా ఉప్పును నిమ్మరసము కలిపి యూజ్ చేస్తారండి. దీంతోనైతే మనకు ఎట్లాంటి మరకలున్నా తొందరగా పోతాయి. దాన్ని ఫస్ట్ ఈ బాక్స్కి అయితే అప్లై చేశాను, పక్కకు పెట్టేసాను. తర్వాత ఇక్కడ లిక్విడ్ వేసేది ఉంది కదా మిషన్ దగ్గర, దానికి కూడా మెల్లగా లోపలికి హ్యాండ్ పెట్టేసి జాగ్రత్తగా మనము ఒక క్లాత్ కానీ ఏదైనా బ్రష్ కానీ తీసుకొని ఇప్పుడు ఈ సోడా ఉప్పులోను నిమ్మరసం లిక్విడ్ ఉందిగా దాన్ని అప్లై చేయాలండి. అప్లై చేస్తే అది కూడా కొద్దిసేపు అయితే మనకు మురికి అనేది పోతుంది. తర్వాత కింద వచ్చేసి ఇంక ఇక్కడ మనకు వాటర్ ఆగుతున్నాయి, ఇక్కడ ఏదైనా కాయిన్స్ కానీ డస్ట్ కానీ అంతా ఇక్కడ ఆగుతుందండి. చూసారా ఎంత వచ్చేసిందో, చాలా వస్తుంది ఒక్కోసారి అయితే. ఇంకెప్పుడైనా క్లీన్ చేయండి, లేదంటే బ్యాడ్ స్మెల్ వస్తుంది ఇక్కడ. దాన్ని కూడా ఓపెన్ చేసి ఆ వాటర్ని పోయాక కొంచెం దానికి కూడా ఈ నిమ్మరసం లిక్విడ్ అనేది అప్లై చేసి పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల్లో మనకు పెట్టేసి అది అన్నీ పెట్టేస్తుంటే సరిపోతుందండి. మళ్ళీ తర్వాత ఒకదాన్ని ఎమ్మటి ఒకటి మనం క్లీన్ చేసుకుంటూ రావాలి. చక్కగా బ్రష్తోని రుద్దేసి మంచిగా క్లీన్ చేసుకుంటే నీట్గా అయిపోతుంది. ఇలా ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి కంపల్సరీ క్లీన్ చేయండి, లేదంటే మాత్రం మిషన్ అయితే తొందరగా రిపేర్కి వస్తుంది. చూసారా ఎంత నీట్గా అయిపోయిందో. ఇంకా దీన్ని పెట్టేద్దాం, ఒకదాని తర్వాత ఒకటి పెట్టేద్దాం. చూసారా అండి మిషన్ అంతా ఎంత తెల్లగా నీట్గా అయిపోయిందో. లోపల కూడా రూట్ ఎంత నీట్గా, ఇందాక నల్లగా ఉంది కదా, ఇప్పుడైతే చాలా నీట్గా తెల్లగా అయిపోయి అన్ని కడిగి శుభ్రంగా అయితే ఎక్కడెక్కడ ఫిట్ చేస్తున్నాను, పెట్టేస్తున్నాను. తర్వాత ఇప్పుడు డ్రమ్ లోపల బెల్ట్ని అయితే నీట్గా మళ్ళీ క్లాత్ తీసుకొని చక్కగా తుడుస్తున్నాను. ఇంకా డ్రమ్ అయితే క్లీన్ చేయలేదు. అంతా అయిపోయాక ఒక ఫైవ్ మినిట్స్ ఆరిన తర్వాత ఇప్పుడైతే ఇప్పుడు కొత్త కవర్ వేస్తున్నానండి. పాత కవర్ ఖరాబ్ అయింది. ఇప్పుడు డ్రమ్ క్లీన్ చేయడం కోసం మనము పైప్ కనెక్షన్ పెట్టేసి ఆన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ డ్రమ్ క్లీన్ పౌడర్ ఉంటుందండి ఒకటి, అదైతే మనకు బాక్స్లో లిక్విడ్ వేసి బాక్స్లో వేసి డ్రమ్ క్లీన్ ఆప్షన్ ఆన్ చేయండి. డ్రమ్ కూడా క్లీన్ అవుతుంది. ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.